నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ పెండ్యాల నగేష్ ఆధ్వర్యంలో ప్రభుత్వ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎన్టీఆర్ నగర్ చౌరస్తాలో revanth reddy దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ప్రజల సమస్యలపై గలమెత్తిన జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయడంపై డివిజన్ బీఆర్ఎస్ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు.
జై తెలంగాణ,
అన్యాయంగా సస్పెండ్ చేశారు.
కాంగ్రెస్ పాలన, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై సబితమ్మ, జై సబితమ్మ, జై సబితమ్మ, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా, కాంగ్రెస్ పాలన.
మీరు ఎలా చేయాలి?
CM down down, CM down down, CM down down. ప్రజాస్వామ్య వైఖరి వెంటనే.
ఆర్కేపురం డివిజన్లో మరి ఆర్కేపురం డివిజన్ పార్టీ శ్రేణులు, సరూర్నగర్ డివిజన్ పార్టీ శ్రేణులు అందరం కలిసి కూడా నిన్న అసెంబ్లీ సమావేశాల సందర్భంగా సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని అన్యాయంగా సస్పెండ్ చేసిన విధానాన్ని నిరసిస్తూ ఇక్కడ మరి కాంగ్రెస్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. మరి ప్రజా సమస్యలు గళమెత్తుతూ ఇవి హామీలు అమలు కాలేదని ప్రశ్నిస్తున్న మా ఎమ్మెల్యేలను సభ నుంచి నిరంకుశంగా సస్పెండ్ చేస్తున్న విధానాన్ని మేము నిరసిస్తా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో మీరు హామీ ఇచ్చినటువంటి 6 హామీలు కానీ 420 హామీలు ప్రతి ఒక్కటి కూడా ప్రశ్నిస్తూ ప్రజలకు మేలు కలిగే విధంగా మేము ఒక్కవని దీక్షతో ప్రయత్నం చేస్తూనే ఉన్నామని చెప్పేసి పార్టీ అందరం కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఏదైతే నిన్న అసెంబ్లీలో జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. ప్రజా సమస్యల్ని చెప్తున్న విధానం ప్రజలకి తెలుస్తుంది. మేము ఏం తప్పు చేస్తున్నామో, హామీలు దొంగ హామీలు ఇచ్చి మేము ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తామనే విధానం బయటపడుతుందనే ఉద్దేశంతో లేనిపోని అభాండాలు జగదీశ్వర్ రెడ్డి గారి మీద వేసి, అట్లనే ఇతర సభ్యుల మీద కూడా ఇలాంటి అభాండాలే మోపి, నెపం మోపి సభ నుండి సస్పెన్షన్ చేసి వాళ్ళు సభ నడుపుతున్నామనే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. మరి ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిందో ఆ రోజు నుంచి కూడా తెలంగాణ ప్రజలు దగా పడుతూనే ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీలను ప్రశ్నిస్తున్న గొంతుకలను ఎంత నొక్కాలని చూస్తే అంత పైకి ఉద్యమ కెరటాల్లాగా ఎగిసిపడి మీకు చరమగీతం పడే రోజు దగ్గరలోనే ఉందని చెప్పేసి మేము పార్టీ శ్రేణులందరం కూడా ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.
మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లో డివిజన్ పార్టీ అధ్యక్షుడు పెండ్యాల నగేష్ గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు నిన్న ఏదైతే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ సాక్షిగా మా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడిని, సీనియర్ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే సస్పెండ్ గురి చేశారో దాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఈరోజు ప్రభుత్వం అవలంబిస్తున్న మొండి వైఖరికి నిరసనగా ఈరోజు ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మను ఇక్కడ దహనం చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ 420 హామీలతోని గద్దెనెక్కిందో ఆ యొక్క హామీలను నెరవేర్చాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉంటే ఈరోజు స్పీకర్ గారు అవేమి పట్టించుకోకుండా ఓన్లీ స్పీకర్ అనే వ్యక్తి ఓన్లీ పాలక పక్షాన్నే చూస్తూ ఆయన కూడా ఈరోజు ఏ విధంగా మా యొక్క జగదీశ్వర్ రెడ్డి గారిని, సీనియర్ శాసనసభ్యుని ఈరోజు ఆయన సస్పెండ్ చేసిండో మనం అందరం కూడా, ప్రజలందరూ కూడా టీవీలందరూ కానీ సాక్షాత్తుగా అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఒక్కటే అడుగుతూ ఉన్నాం revanth reddy గారిని, ఈరోజు ప్రభుత్వం చేస్తున్న విధానాలు ఏమిటి, మీరు ఇచ్చిన హామీలేంది, ఈరోజు మీరు చేస్తున్న పాలన ఏంది? ఆ యొక్క హామీలు ఏ ఒక్క రైతు కానీ, ఒక మహిళ కానీ, ఏ ఒక్క ప్రజలు కూడా, ఒక ఉద్యోగస్తులు కానీ, వీళ్ళందరూ కూడా మీరు అడ్డగోలుగా హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని ఎక్కి ప్రభుత్వం నడుపుతున్న తీరును నిరసిస్తూ బాధపడుతూ ఉన్నాం. ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కొట్లాడుతూ ఉంటే అరెస్టులు, సస్పెండ్లు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవేవి చేసినా మా నాయకుడు కేసీఆర్ గారు మాకున్నంత వరకు ప్రజలందరి పక్షాన ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటాం, నిరసిస్తూనే ఉంటాం. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు చేస్తున్న మొండి వైఖరిని మేమందరం కూడా ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉంటాం. ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క రైతుకు, ప్రతి ఒక్కళ్ళకు ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తిగా కేసీఆర్ గారు ఎంత మంచిగా చేసిండో గత ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వం యొక్క పాలనను కొనసాగించాలి. లేదు ఆ కొనసాగించేంత వరకు కూడా మేము revanth reddy పైన ఈ విధంగా పోరాడుతూనే ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.